తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి సార్ గారికి దండాలు. సార్, మేము కొన్ని సమాచారం అంటే కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చాము. దానికి ఈరోజు చూడండి, Chief Minister's Office, Government of Telangana State, Hyderabad, to B Krishna Mohan, so and so, Bharat Ramanthapur, Hyderabad. మేము అంటే ఈ డీటెయిల్స్ అన్ని మీకు అంటే మా లీగల్ టీంతో అన్ని చర్చించిన తర్వాత దానికి మీడియాకి రిలీజ్ చేస్తాను తప్పకుండా. ప్రతిరోజు నిన్ననే చెప్పాను వీడియోలో, అవినీతి అధికారుల మీద, అధికారులకు సహకరిస్తున్న ప్రజాప్రతినిధులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, సమాజంలో పెద్దవాళ్ళు అనుకునే వాళ్ళు, మీ అందరి పని పడతాం, మా పడతాం, అది మా పని. అందరిలా కాదు, అందరూ మీడియా ప్రతినిధులా కాదు. ప్రజా సంకల్పం బృందం, తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం, మేము ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాజ్యాంగం కల్పించిన హక్కులకు అనుగుణంగా పోరాడతాం. ప్రజల శ్రేయస్సు కోసమే పోరాడతాం మేము. ఇలాంటివి ప్రతిరోజు వస్తాయి సీఎం ఆఫీస్ నుంచి మాకు. అలాంటి కార్యాచరణ రూపొందించుకున్నాము. దయచేసి ప్రజలు మీరు మారాలి ఫస్ట్. స్థానికంగా మీ సమస్యలు ఉంటే మాకు తెలియచేయండి. కానీ దయచేసి న్యాయంగా ఉండండి. మీరు కూడా రాజ్యాంగం మనం కల్పించిన హక్కులకు తగ్గట్టుగా మీరు ప్రశ్నించండి. మీరు ఫస్ట్ మనం కరెక్ట్ ఉండాలి, ఎదుటి వాళ్ళని ప్రశ్నించే ముందు మనం కరెక్ట్ ఉండాలి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రజలారా మీరు మారండి. మీరు మారితేనే ఈ సమాజం మారుతుంది, ఈ నాయకులు మారుతారు. లేకుంటే చాలా ఇంకా చాలా రాబోయే రోజుల్లో ఇంకా చూస్తారు, మీకు ఎన్నో సమస్యలు ఏర్పడబోతున్నాయి మన తెలంగాణలో. ప్రజలకు సమస్యలు ప్రశ్నించే వాడే ఉండడు. అందుకనే మీరు ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోండి. వాడిని వీని, ఆ ప్రభుత్వాన్ని వీని అనడం కాదు, ఫస్ట్ మీరు మారండి ఫస్ట్. చూడండి, ఈ లెటర్ ఇప్పటి నుంచి మొదలు పెట్టి అంటే ఇంతకుముందు ఎన్నో వచ్చాయి. ఇది అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం. ఇప్పటి నుంచి ఇలాంటి లెటర్లు మేము అక్కడ ఇస్తాం, వాళ్ళు మాకు వస్తారు, వీటి మీద వివరణ క్లియర్గా ఇస్తాము. జాగ్రత్త ఉండండి. అవినీతి అధికారులు, వారి సపోర్ట్ మద్దతు ఇచ్చే ప్రజాప్రతినిధులైనా, రాజకీయ నాయకులైనా, సమాజంలో ఉన్న పెద్ద మనుషులు అనుకునే వాళ్ళైనా సరే అవినీతి ప్రోత్సహించే వాళ్ళు మీ భర్తం పడతాం, ఇది గ్యారంటీ. ప్రజా సంకల్పం నుంచి బాపట్ల కృష్ణ.